Hi friends, today special వచ్చేసి రాయలసీమ నాటుకోడి పులుసు అండి. టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటుంది, అంత టేస్టీగా ఉంటుంది. నేను చేసిన మసాలాని పెట్టి ఒక్కసారి చేయండి, చాలా బాగుంటుందండి. చెట్టినాడు మసాలాని అయితే ప్రిపేర్ చేశాను, మన ఛానల్లో అయితే ఉంది, చూసేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం.
Hi friends, welcome to Chinna Vlogs. చూడండి, ఈరోజు చేసుకునే రెసిపీ వచ్చేసండి నాటుకోడి పులుసు అండి. చూడండి, చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. నేను చేసే విధంగా ఒక్కసారి చేయండి, మసాలాలు కొట్టి చాలా సూపర్గా అయితే ఉంటుంది. నేను దీనికోసం అయితే నాటుకోడి పులుసు కోసం అయితే చూడండి ముప్పావు కేజీ వరకు అయితే తీసుకున్నానండి. పసుపు కాలిపిచ్చి అయితే ఇట్లా తీసుకున్నాం చూడండి. ముప్పావు కేజీ వరకు అయితే ఉందండి. ఒక కోడిని తీసుకుంటే ముప్పావు కేజీ వరకు అయితే వచ్చిందండి. ముప్పావు కేజీ అయితే నీట్గా ఉప్పు పసుపు వేసి అయితే నీట్గా వాష్ చేసుకోవాలి. చూడండి, దీనికోసం అయితే నేను చెట్టినాడు మసాలాని చూపించాను చూడండి. నేనైతే దీని లింక్ అయితే ఇస్తానండి. ఈ మసాలాతోనైతే నేను చేస్తున్నాను, చాలా బాగుంటుందండి. నేనైతే లింక్ ఇస్తాను, మీరు కూడా ఇదే మసాలాతో నాటుకోడి పులుసు చేయండి, సూపర్గా ఉంటుంది. ఈ నాటుకోడి పులుసు నేను చేసే విధంగా చేయండి, మీ ఫ్యామిలీ మొత్తం ఫిదా అవుతారండి. అంత టేస్టీగా అసలుకి అందరు చాలా ఇష్టంగా తింటారండి, పిల్లలతో సహా చాలా ఇష్టంగా తింటారు. దానికోసం అయితే ముప్పావు కేజీలో అయితే కొంచెం ఉప్పు కొంచెం పసుపు వేసుకొని అయితే నీట్గా వాష్ చేయాలి. ఒక టూ are three times అయితే నీట్గా వాష్ చేసుకోవాలండి. చూడండి, టూ are three times అయితే నీట్గా వాష్ చేశానండి. దీంట్లో కొంచెం ఉప్పు అండి, ఎక్కువ వేసుకోవద్దండి, మళ్ళీ పులుసు చేసేటప్పుడు వేసుకుందాం, లేకపోతే ముక్క ఉప్పుగా ఉంటుంది. కొంచెం అయితే వేసుకుందామండి. ఒక స్పూన్ నిండుగా అయితే కారం అయితే వేస్తున్నానండి. మీ టేస్ట్ తగ్గట్టు కారం అయితే వేసుకోండి. చూడండి, కొంచెం పసుపు, ఒక పావు స్పూన్ పసుపు అండి. ఫస్ట్ బాగా కలుపుకొని మ్యాగ్నేట్ చేసుకోవాలండి. ఉప్పు కారం పసుపు అనేది ముక్కకు బాగా పడుతుంది. దీంట్లో ఒక పావు స్పూన్ నూనె అయితే వేసుకొని కలుపుకుందామండి. ఒక పావు స్పూన్ సరిపోతుంది. ఇట్లా బాగా కలుపుకొని ఒక పావు గంట నుంచి అరగంట వరకు అయితే పక్కనైతే పెట్టేసుకుందామండి. ముక్కకు ఉప్పు కారం అంతా బాగా పడుతుంది. మూత పెట్టేసుకొని పక్కనైతే పెట్టేసుకోవాలి. చూడండి, నాటుకోడి పులుసులోకి అయితే నేను మీడియం సైజు నాలుగు ఉల్లిపాయలు అయితే తీసుకున్నానండి. అదే మీరు పెద్ద సైజు తీసుకున్నట్టయితే ఒక మూడు తీసుకోండి, గ్రేవీ చాలా బాగుంటుంది. నేనైతే దీంట్లో టమాటో వేయట్లేదండి, టమాటో వేస్తే వేరే ఫ్లేవర్ వస్తుందండి, వేరే టేస్ట్ వస్తుంది. నేనైతే ఈరోజు అయితే టమాటో వేయకుండా చేస్తున్నానండి. చూడండి, అప్పటికప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అప్పటికప్పుడు పట్టేసుకుంటే ఈ కర్రీలోకి ఈ పులుసులోకి సూపర్గా ఉంటుందండి. అప్పటికప్పుడు ఏదైనా మసాలా కానీ ఉల్లిపాయ కానీ అన్నీ అప్పటికప్పుడు చేసి పెట్టుకోండి, సూపర్గా ఉంటుంది.
చూడండి, మీడియం సైజు ఉల్లిపాయలను అయితే నేను నాలుగు తీసుకొని నీట్గా పీలప్ చేసుకుని అయితే మిక్సీకి అయితే వేసుకోవాలండి. మిక్సీలో మెత్తటి పేస్ట్ లాగా అయితే వేయొద్దండి, కొంచెం బరకగా ఉండేటట్టు ముక్క కొంచెం లైట్గా కనిపించేటట్టుగా అయితే వేసుకోవాలి. అంటే టూ are three pulse ఇచ్చుకుంటే సరిపోతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అప్పటికప్పుడైతే పట్టేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయలు అయితే నీట్గా పీలప్ చేసుకొని అయితే ఈ విధంగా కట్ చేసుకొని అయితే మిక్సీకి అయితే పల్సులు ఇచ్చుకోవాలండి. మరి మెత్తటి పేస్ట్ లాగా అయితే చేయొద్దు. చూడండి, ఈ విధంగా పలుకుగా కనిపించాలండి. ముక్కలు ముక్కలుగా కనిపిస్తే మనకి కరెక్ట్గా ఉంటుంది. ఈ విధంగా అయితే చేసుకోవాలి. ఇట్లా ఉల్లిపాయని మిక్సీ పట్టడం వల్ల అండి గ్రేవీ లాగా వస్తుందండి, అందుకని మిక్సీ పట్టాను. పులుసు అనేది కొంచెం తిక్కుగా వస్తుంది, అందుకనే ముక్కలు ముక్కలుగా కట్ చేసుకుంటే అంత థిక్నెస్ రాదండి. ఇట్లా మిక్సీలో పట్టడం వల్లనే మనకి థిక్నెస్ అనేది వస్తుంది పులుసు. చూడండి, ఈ నాటుకోడి పులుసుని అయితే నేనైతే కుక్కర్లో అయితే చేస్తున్నానండి. ఒక్కొక్కరిని అయితే పెట్టేశాను. చూడండి, స్టవ్ ఆన్ చేసుకోవాలి. ముందర కుక్కర్ హీట్ అవ్వాలండి. మీకు కుక్కర్లో చేయడం ఇష్టం లేకపోతే గిన్నెలోనైనా ఇదే ప్రాసెస్లో చేసుకోండి, చాలా బాగుంటుంది. నేనైతే ఇప్పుడు ప్రస్తుతానికైతే కుక్కర్లో చేసి చూపిస్తున్నానండి. కుక్కర్లోనైతే చేస్తున్నాను. చూడండి, కుక్కర్ అయితే హీట్ అయిందండి. చూడండి, నాలుగు స్పూన్ల వరకు అయితే నేను నూనె వేస్తున్నానండి. కొంచెం నాన్ వెజ్లోకి ఎక్కువే పడుతుందండి, అందుకని నేను ఫోర్ స్పూన్స్ అయితే వేస్తున్నాను. చూడండి, ఫోర్ స్పూన్స్ అయితే వేసానండి. ఆయిల్ హీట్ అవ్వాలి. చూడండి, ఆయిల్ అయితే హీట్ అయిందండి. ఉల్లిపాయ పేస్ట్ని అయితే వేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయ పేస్ట్ మొత్తాన్ని అయితే వేసేసుకున్నామండి. ఇప్పుడు మంచి కలర్ వచ్చిన దాకైతే వేపుకోవాలి. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే రావాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితే మంచిగా కలర్ వచ్చిన దాకైతే వేపుకోవాలి. అట్లా వేపుకోవడం అట్లా వేపుకోవడం వల్ల పులుసు చాలా మంచి టేస్ట్ అయితే ఉంటుందండి. ఉల్లిపాయ వేగే లోపలైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ఉల్లిపాయ వేగడానికి కొంచెం టైం అయితే పడుతుందండి, ఎందుకంటే మంచి కలర్ వచ్చిన దాకైతే వేగాలి. చూడండి, అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. నిల్వ ఉన్నది మాత్రం వేసుకోవద్దండి.
చూడండి, ఇట్లా కలుపుతానైతే వేయించుకోవాలండి. మనం ఫోర్ స్పూన్స్ అండి ఆయిల్ పోస్తుంది. మనం మిక్సీ పట్టుకోవడం వల్ల అయితే ఆయిల్ అనేది మనకు కనిపించదండి. అదే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నట్లయితే ఆయిల్ ఎక్కువ కనిపిస్తుంది. అట్లా అని ఇంకా ఎక్కువ అయితే వేసుకోవద్దండి. ఫోర్ స్పూన్స్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. మనం పేస్ట్ పట్టడం వల్ల మనకు ఆయిల్ అనేది తెలియదు. అదే ముక్కలు ముక్కలు కట్ చేసుకుంటే చిన్న చిన్న ముక్కలుగా ఆయిల్ అనేది తెలుస్తుందండి. అదే ఈ రెండింటి మధ్య వ్యత్యాసం, తేడా. చూడండి, కలర్ అయితే చేంజ్ అయింది. ఇంకొక one minute or two minutes అయితే వేయించుకుందామండి. చూడండి, ఒక స్పూన్ నిండుగా అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని చాలా బాగుంటుంది. ఒక స్పూన్ నిండుగా అయితే వేసుకొని కొంచెం గ్రేవీ బాగుంటే ఎక్కువ వస్తుంది. గ్రేవీ గ్రేవీగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగాలండి. మంచిగా పచ్చివాసన అయితే పోవాలి. అంతవరకు అయితే బాగా వేయించుకోవాలి. దీంట్లోనే కొంచెం కరివేపాకండి. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచిగా అయితే వేగిందండి. ఇప్పుడు చికెన్ అయితే వేసుకోవాలి. దీంట్లోంచి వాటర్ ఏమీ రాకుండా అయితే వేసుకోండి. ఇదిగోండి, ఇట్లాంటి వాటర్ అయితే పోయొద్దు. చూడండి, బాగా ఒకసారి కలుపుకోవాలి. దీంట్లోంచి నాటుకోళ్ళలోంచి లైట్గా వస్తాయండి వాటర్, మరీ ఎక్కువగా అయితే రావు. ఆ వాటర్ మొత్తం ఇంకిపోయిన దాకైతే ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దు. ముందు దీంట్లోంచి వాటర్ మొత్తం పోవాలండి, నీచు వాటరు. చూడండి, వాటర్ ఏమీ రాలేదండి నాకు. ఒక ఆయిల్లో మాత్రం ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఇట్లా మగ్గించాను. చూడండి, అసలు వాటర్ అయితే నాకు అసలు రాలేదండి. ఈ నాటుకోళ్ళలో నుంచి అయితే అసలు ఎందుకో వాటర్ అయితే రాలేదు. చూడండి, ఆయిల్లో మాత్రం ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించానండి ముక్కల్ని. ఇప్పుడైతే మసాలా అయితే యాడ్ చేసుకుందాము. మనం ముందుగానే ఉప్పు కారం వేసుకున్నామండి. కొంచెం వాటర్ వేసుకున్న తర్వాత సరిపోకపోతే వేసుకుందామండి. ఇప్పుడు మాత్రం వేసుకోవద్దు, మసాలా మాత్రం వేసుకుందామండి. నేను చెట్టినాడు మసాలా అని చెప్పాను కదండి, నేనైతే లింక్ ఇస్తానండి, మన వీడియోకి వెళ్ళి అయితే చూసేయండి. చెట్టినాడు మసాలా అండి, ఒక స్పూన్ అయితే వేసుకుందాం. ఫస్ట్ స్మెల్ అయితే చాలా బాగుంటుందండి.
ఇప్పుడు ముక్క మునిగే వరకు అయితే వాటర్ పోసుకుందామండి. చూడండి, ఇట్లా మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత ముక్క మునిగే వరకు అయితే వాటర్ పోసుకోవాలి. ముందుకైతే కారం అయితే వేసుకోవద్దండి. ఈ మసాలాలోనే మనం మిరియాలు వేస్తాము, మళ్ళీ దాల్చిన చెక్క, ఎండుమిరపకాయలు అన్నీ వేసి పడతామండి. అందుకని ఘాటు సరిపోతుంది. ఒకవేళ తర్వాత వాటర్ వేసుకున్న తర్వాత సరిపోకపోతే కారం వేసుకుందామండి. ఇప్పుడు ముక్క మునిగే వరకు అయితే వాటర్ పోసుకోవాలి. చూడండి, కరెక్ట్గా ముక్క మునిగే వరకు అయితే వాటర్ పోసుకుందామండి. నేనైతే కొంచెం ఉప్పు అయితే వేస్తున్నానండి. ఉప్పు అయితే సరిపోలేదండి, కొంచెం అయితే ఉప్పు అయితే వేస్తున్నాను. ఇదిగోండి రెండు పచ్చిమిరపకాయలండి. నేనేం గేరలేదండి, ఇదే విధంగా వేస్తున్నాను. ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఇట్లా రెండు పచ్చిమిరపకాయలు అయితే వేసుకొని కుక్కర్ మూత అయితే పెట్టేసుకుందాము. మీడియం ఫ్లేమ్లో ఒక ఫైవ్ విజిల్స్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. చూడండి, మీడియం ఫ్లేమ్లో అయితే ఒక ఐదు విజిల్స్ అయితే పెట్టేసుకుందాము. ఫైవ్ విజిల్స్ అయితే వచ్చాయండి. మీడియం ఫ్లేమ్లో స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత చూపిస్తాను. చూడండి, ప్రెషర్ మొత్తం అయితే పోయింది. మూత తీసి అయితే చూద్దాము. చూడండి, ఆయిల్ పైకి తేలుతా చాలా చక్ చూడండి, చాలా గ్రేవీతో చాలా చక్కగా అయితే ఉడికిందండి. ఒక ముక్క తుంచి చూపిస్తాను. చాలా పర్ఫెక్ట్గా అయితే కుక్ అయిందండి. ఒక్కసారి గ్యాస్ ఆన్ చేసుకుందాము. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కొత్తిమీర అయితే చల్లేసుకోవాలండి. నీట్గా వాష్ చేసుకున్న కొత్తిమీర అండి. చూడండి, నేను మసాలాలు ఏమీ వాడలేదండి. చెట్టినాడు మసాలా మాత్రమే వేసానండి. మంచి స్మెల్తో చాలా టేస్టీగా అయితే ఉంటుంది. నేనైతే లింక్ ఇస్తానండి, నా నా ఛానల్లోకి వెళ్ళి అయితే చూడండి. అట్లనే మసాలా ప్రిపేర్ చేసుకొని ఈ కర్రీ వండుకోండి, సూపర్గా ఉంటుంది. చూడండి ఎంత గ్రేవీ గ్రేవీగా ఎంత బాగుందో. ఉప్పు, కారం, మసాలా అన్నీ కరెక్ట్గా సరిపోయిందండి. నేను చేసిన విధంగా ఒక్కసారి చేయండి, పదే పదే ఇట్లనే చేస్తారండి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. స్టవ్ అయితే ఆపేసానండి. ఈ నాటుకోడి పులుసు చాలా బాగుంటుందండి. ఇదే విధంగా చేయండి, పదే పదే ఇట్లనే చేస్తారు. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.